మన పాదం సరిగ్గా పడినా ప్రమాదం ఏ పక్కనో పొంచి ఉండొచ్చు. మన ప్రయాణం మన వాళ్ల కోసమే అయినా మజిలీ మధ్యలోనే మారిపోవచ్చు. మీ కుటుంబం కార్చే కన్నీళ్లు మీరు రారనే వేదన తీర్చవు, మీరు లేరనే లోటును పూడ్చవు. మాకు కలిగిన దుఃఖం మీకెవరికీ కలగకూడదనే ఈ విన్నపం. రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
ఈ జనాలు మనకి బయట వ్యాపారం లేక మన అందులోకి దిగాల్సి వస్తుంది, రేటు తక్కువైనా. మన ఈసారి అలా చేయకుండా ఆడు ఎంత చెప్పినా ఆడిది మనం ఉండేదేంటి, దాన్ని మన అసలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కాస్త ఎంప్లాయ్మెంట్ చేసేస్తున్నాడు. అది నేను ఒక వీడియో చేశాను చూసారు లేదా, హైదరాబాద్.
ఆడి ఎంప్లాయీస్ పెట్టేసి మేము ఇంతమందికి జాబ్స్ ఇస్తున్నాం, మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఇంతమంది, మా దాంట్లో ఇంతమంది పని చేస్తున్నారు,
ఆ, అవును. ఆ, ఆ. ఉమ్, అలాగా కంపెనీ కింద లాంచ్ చేశాను.
వాళ్ళ కింద మనం పని చేస్తున్నాం.
మనకు వచ్చే కామెంట్లో కస్టమర్ల నుంచి వచ్చి ఏంటంటే మెయిన్గా మీరే పెట్టుకోవచ్చు కదా, మీరే చేస్తే ఇలా ఉండదు కదా, మీరు ఒక మాట మీద ఉండరు, ఇలాగా ఒక రేటు మీద ఉండరు, ఓ రెండు కిలోమీటర్కి ఐదు వందలు అడుగుతాడు, మూడు వందలు అడుగుతాడు, అలా ఎవరు అడగరు. కానీ అలా కొద్దిగా ఎక్స్ట్రాగా చెప్తారు. మనం అలా కాకుండా ఏంటంటే మనమే వాళ్ళు అన్న మాటనే మనం తీసుకుందాం. మనదైతే బేస్ పేరు ముప్పై ఐదు అండి, కిలోమీటర్కి పదహారు రూపాయలు వస్తుంది. అంటే ఎగ్జాక్ట్ నాలుగు కిలోమీటర్లు వంద రూపాయలు.
రూపాయలు.
ఇదైతే రూపాయి, మనకి రెండు రూపాయలు.
రూపాయి రూపాయిన్నర
ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే కస్టమర్కి తెలియదు మన యాప్ గురించి, తెలియదు, మనం తెలియపరచాలి.
హండ్రెడ్ పర్సెంట్ తెలియజేస్తాం.
అంటే ఏంటంటే మన వాళ్ళు యూనిటీ లేక, అంటే అంటే అందరినీ అనకూడదు, కొంతమంది డ్రైవర్లు కొన్ని అప్పులు ఉండి అవి ఉండి కొత్తగా వచ్చింది కదా యాప్, పడవ రైళ్ళు అని చెప్పి అది ఆన్ చేయరు, దీన్నే కంటిన్యూ చేసేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ కంపెనీకే కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ నిన్న మెసేజ్ చూసాను ర్యాపిడో నుంచి, రోజుకి ఫోర్ మిలియన్ రైడ్స్ కంప్లీట్ చేస్తున్నాం all over India Rapido. Bike, auto, taxi మూడు కలిపి. పైగా ఆడు ఛాలెంజ్ చేస్తున్నాడు ఏంటి, కస్టమర్కి ఫైవ్ మినిట్స్లో ఆటో కానీ బైక్ కానీ క్యాబ్ కానీ రాకపోతే ఫిఫ్టీ రూపీస్ వెనక్కి ఇస్తాడండి. అంటే అంత అలాగా హామీ ఇస్తాడంటే దానికి కారణం ఎవరో మనం.
క్రెడిట్ అయిపోయారు దీనికి, బయట తోలలేక బుకింగ్ పడంగానే గుడ్డెద్దు చేలో పడినట్టు వెళ్ళిపోతున్నారు.
యాడ్ కూడా ఇస్తున్నాడు, గొడవ జరుగుతుందంటే రెండు నిమిషాల్లో వస్తుందని చెప్పి యాడ్ ఇస్తున్నాడు.
అదే అండి, అదే అదే
అది ఆడు శ్మశానాలకు వెళ్ళిపోమన్నా బుక్ చేసుకున్నారు. ఈ తోలే యాదవులు కూడా అలాగే తోలుతున్నారు.
అదే అండి, అవునవును.
శ్మశానాన్ని శవాన్ని బుక్ చేసుకున్న తీసుకెళ్ళిపోతున్నారు. మనం చూడలేదా వీడియోలో అరవై రూపాయలకి పెళ్లి బ్యాండ్ తీసుకెళ్ళినట్టు అలా ఉంది.
ఆటో ఎలా అయిపోయిందంటే ఒక గూడ్స్ ఆటో లాగా అయిపోయింది. పాసింజర్ ఆటోల కింద కాదు, గూడ్స్ ఆటో కింద అయిపోయింది.
సరే భయ్య, మీదేదో ఉంటే ఇట్టే మన వాళ్ళంతా డౌన్లోడ్ చేసుకుంటారు.
లాంచ్ అవ్వాలా ఇంకా మొత్తం
ఇంకా లాంచ్ అవ్వలేదు, మనది డెవలపింగ్ స్టేజ్ లో ఉందండి.
లాంచ్ అవ్వలేదా?
ప్రెసెంట్ అయితే స్క్రీన్స్ అయినాయి.
డెవలప్ అవుతుంది ఇంకా. సరే అన్న, మీరు
ఇప్పుడు లాంచ్ చేసేది మొత్తం మన ఆటో డ్రైవర్లేనా లేకపోతే ఆటో డ్రైవర్ మీరే లాంచ్
ఆ, నేనేనండి.
మీరేనా?
ఆ.
ఓకే అన్న.
ఇప్పుడు మనకి దానికి ప్లాట్ఫామ్.
మరి కస్టమర్ కేర్ ఏమన్నా పెడతారా
అలా సీట్ వెనకాతల ఒక స్టిక్కర్
ఆ, ఆ, మెయిన్ అదే
ఒక్క
కావాలి, బ్యాక్ సైడ్ ఒక
అండి.
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
స్టిక్కర్ కావాలి.
డౌట్స్ అడిగితే చెప్తాను.
ఇప్పుడు ప్లా ఇప్పుడు వాళ్ళకిలాగా ప్లాట్ఫామ్ ఫీజు ఏమన్నా ఉంటుందా
కొద్దిగా అడం
ఆ, ఏముండదండి.
మనకి?
నాని
కస్టమర్కి యాప్ ఫుల్ ఆఫ్ ఫ్రీ అండి.
ఒకసారి
చి, డ్రైవర్కి. కస్టమర్ అయితే రైడ్కి ఐదు రూపాయలు చెప్పి తీసుకుంటాం కస్టమర్ దగ్గర.
కస్టమర్, అదే ఆ కస్టమర్ మనకే ఇస్తాడు కాబట్టి మన దగ్గర నుంచి మీరు తీసుకుంటారు.
అవి అది అంతే ఎగ్జాక్ట్.
రైడ్కి ఐదు రూపాయలు,
అంతే అండి.
ఆన్లైన్ చేయాలి.
అది ఆన్లైన్ చేసి
యాభయో వందో
ఆయన లిమిట్
అదే మీకు యాభై
నేను
పెడతాము.
యాభై అయితే అయిపోద్దండి.
కట్టినట్టే ఇప్పుడు కట్టినట్టే దాంట్లో కట్టాను.
ఇప్పుడు ర్యాపిడ్ ఎలాగా అయిపోద్ది, అలా అలా అయిపోద్ది.
ర్యాపిడో లాంచ్ చేస్తే అలా యాభై రూపాయలు పెట్టారు.
అలా
అదే ఇంకొకటి యాభై కాదు వంద పెట్టండి, ఎందుకంటే డైలీ పది రైడ్లు వేసామనుకో యాభై రూపాయలు అయిపోయింది. అలా కాకుండా కొద్దిగా ఒక్కొక్కరు ఒక్కొక్క సలహాలు ఇస్తారు. మాది ఏంటంటే వంద రూపాయలు పెట్టండి, ర్యాపిడో వన్ ఫిఫ్టీ పెట్టారు, మీరు వంద రూపాయలు పెట్టండి.
అదండి. అంటే మనకు స్టార్టప్ కంపెనీ కదండి.
డైలీ ఖరీదు కొద్ది వంద రూపాయలు పెట్టండి, యాభై కాదు వంద రూపాయలు పెట్టండి.
ఆ, అందుకని అదండి.
కడతారు, కట్టకుండా ఎందుకుంటారు?
ఉమ్, అదేలేండి.
కడుతుంది అనుకోండి, పెట్టేవాళ్ళు ఉన్నారు.
నా టీలు సిగరెట్లు తాగితే వంద రూపాయలు ఖర్చు అయిపోతుంది అన్న.
అలాగే వంద రూపాయలు పెట్టుకోండి.
అదొకటాను ర్యాపిడోలో మనం నూట యాభై అయింది అనుకున్నా, ఇరవై రూపాయలు కట్టిన అవుతున్నారు కదా.
అలాగండి.
కట్టాలంటే ఐదు ట్రిప్పులు తొందరగా అయిపోతుంది.
కాదన్నా
మన సవారి అండి.
మన సవారి
మన సవారి మన సవారి కాదన్నా, ఇరవై రూపాయలు కట్టిన అవుతున్నారు కదా ర్యాపిడోలో.
ఇప్పుడు అది లాంచ్ అయిన తర్వాత ఏం చేయాలంటే ముఖ్యంగా ఆటోలకి వెనకాల స్టిక్కర్లు అంటిస్తారు షాపులు అయ్యి,
అట్లాగే వదిలితే
వెనక స్టిక్కర్, డ్రైవర్ సీట్ వెనకాల స్టిక్కర్.
అదొకటి అంటే
దసరాకి
కాదండి, అదే లాంచ్ అయ్యే ముందు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం, వీలైనంత మంది రండి అని చెప్పండి.
పబ్లిసిటీ చేసుకుంటే బాగుంటది.
అక్కడ ఇంకా స్పీచ్ ఎక్కువ ఉంటుంది కదా రాజమండ్రిలోనే.
ఎక్కడ అన్న? అక్కడ రాజమండ్రిలో ఓపెనింగ్.
ఆ, అదే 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 టైంలో కుదిరితే ఇక్కడ కూడా ఒకసారి ప్రొడ్యూసర్ మాట్లాడి మళ్ళీ చెప్తానండి నేను.
ఫస్ట్ రాజమండ్రి ఓపెనింగ్
ఓకే అన్న, డిజైనింగ్ మంచిగా చేయించు, ఆటో డిజైనింగ్ అది లోగో చూపించు.
అంటే ఆ, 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 అదే చూపిద్దామనండి మీకు.
నువ్వు ఆల్రెడీ నిన్ను ఫాలో అవుతున్నారులే మన వాళ్ళు చాలా మంది.
ఆహా, ఆహా, ఓకే.
అందరూ ఉన్నాయి మన దగ్గర.
ఆ,
అది మనంతా ఆటో కులం.
అన్నా మాది
ఏ కులం అంటే ఆటో కులం, మనంతా ఎక్కడికి
ఉమ్, అదే అండి మెయిన్ అది. ఆ,
విజయవాడలో లొకేషన్ పెట్టి తోలే ఆటో డ్రైవర్లు ఎవరు లేరు.
పోదు. ఇంకా మర్చిపోయా బ్రో, మీకు ఒకటి ఐడియా ఉందా?
నా ఈ మా గ్రూపే
ఇప్పుడు మేము నలభై మంది ఉన్నాం. నలభై మంది ఎక్కడ ఉంటారు ఏంటో తెలియదు, మామూలు ఫోన్ చేస్తే కానీ తెలియదు. మేము అలా కాదు, డ్యూటీకి రాగానే ఎయిట్ అవర్స్ గ్రూప్ ఉంటుంది, లైవ్ లొకేషన్ గ్రూప్ అది.
లొకేషన్ మెయింటైన్ చేస్తాం.
వాట్సాప్లోనే లైవ్ లొకేషన్ ఎయిట్ అవర్స్ location పెడతాం, తిరుగుతుంటాం. ఎవరికైనా ఏదైనా సమస్య ఇచ్చినా మనోడు చూపిస్తుంది.
సపోజ్ ఇక్కడ సమస్య వచ్చింది, దగ్గరలో చూసుకుని ఫోన్ చేసుకుంటే ఇక్కడ వచ్చి
విజయవాడ
విజయవాడ సిటీలో ఎవరు మెయింటైన్ చేయరు, మేము మెయింటైన్ చేస్తాం లొకేషన్.
అలా లొకేషన్ గ్రూప్ కూడా ఉంది.
ఓకే. అదే బై the way మంద అయితే అండి, యా- మనం యాపే తెచ్చేసామండి.
అదైతే యాప్ ఉంటుంది.
మీరు యాప్ తెచ్చు అంటే మీకు ఉంది కాబట్టి అక్కడ మీరు తెచ్చుకున్నారు.
ఉమ్. ఉమ్, ఆ, అదేలేండి, మన దాంట్లో మూడు వందల మంది ఉంటారండి. ప్రతి ఒక్కళ్ళ ఆట మన దగ్గర ఉంటది. ఇదిగోండి ఆ యాప్ చూసారో లేదో.
పైకి లేకమ్మా.
పైకి
ఇదిగో లైటింగ్ వచ్చింది.
పైకి లేపు.
అది ఇంకో జూమ్ చేయి కొద్దిగా.
మొత్తం ఏంటంటే ఇక్కడ మీటింగ్ నేను ఏ టైం సెట్ చేస్తే ఆ టైంకి వస్తుంది, ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ పేమెంట్లు సభ్యత్వాలు నెల ఎంత ఎన్ని కట్టారు సేల్స్ బట్టి వచ్చేస్తుంది. కట్టకపోతే ఇలా కట్టేసుకోవచ్చు పేమెంట్ చేసి, అదే డైరెక్ట్గా మన యూనియన్ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ మీటింగ్స్ ఎన్ని అటెండ్ అయ్యాయి ఎన్ని పెడతాయి, నాలుగిట్లో నాలుగు అటెండ్ అయ్యాను అలా. ఇదేమో పేమెంట్ ఇది చెప్పాను కదండి అది. నెక్స్ట్ అటెండెన్స్, ఇది ఎలా ఉంటుందంటే సేమ్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఇప్పుడు లొకేషన్కి వచ్చి ఫోటో దిగి ఎలా పెట్టాలో సేమ్ అలాగే పెట్టాలి. ఇన్ టైం అవుట్ టైం రెండు ఉంటాయి.
మొత్తం మేనేజ్ చేయాలంటే కొంచెం ఎడ్యుకేషన్ కూడా ఉండాలి కదా.
అదేలేండి, ఇది పెద్ద కష్టమేం కాదు.
అది పెద్ద కష్టం లేదు, మా దగ్గర చదువుకోలేని వాళ్ళు ఉన్నారు.
అలవాటైతే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది.
అయితే అండి, అయితే మెయిన్ ఏంటంటే అండి సోషల్.
ఫస్ట్లో వాడవాడు ఏంటి డ్యూటీ ఎక్కగానే సెల్ఫీ అడిగాడు, అలాగే సెల్ఫీ అడిగి డ్యూటీ ఎక్కటమే.
మీరు చెప్పారు లైవ్ లొకేషన్, అది జస్ట్ ఈ బటన్ నొక్కితే మొత్తం దగ్గరలో ఉన్న మొత్తం అందరి ఈ యాప్ ఎవరైతే వేసుకున్నారో మా యూనియన్ వాళ్ళు అందరికీ అలర్ట్ వెళ్ళిపోతాయండి.
ఇలాంటి ఎలాంటి తెలివితేటలన్నీ ఎలాంటి వాడికి తెలుసు. డ్రైవర్ హైదరాబాదుల్లో మొత్తం అంతా సందులు గొంతులు అన్నీ తిరిగేసి ఆ తెలంగాణ వాడే తరిమేసాడు.
పెద్ద పోలీస్ సైరన్ సౌండ్ వచ్చి వెళ్ళిపోద్ది. వాళ్ళ ఐడి యూనియన్కి ప్రతి సభ్యుడికి ఒక ఐడి ఉంటుంది. సార్ గ్రూప్లో పెట్టిన ఒకసారి ఏంటంటే మా గ్రూప్లో చెప్పకుండా నొక్కామనుకోండి ఫోన్ మీద ఫోన్లు వచ్చేస్తాయి, ఏమైంది అక్కడ ఏంటి ఇలాగండి.
కంగారు పడుతున్నాను.
కొట్టండి సౌండ్ ఏంటి?
జస్ట్ అదిగోండి అక్కడ ఇగోండి పేరు, ఫోన్ నెంబరు ఒకసారి చూపించండి.
అన్నీ వచ్చేస్తాయి. వాళ్ళ లొకేషన్ కూడా ఎలా ఉందండి? యాప్లోకి వెళ్ళిపోతుంది, డైరెక్ట్ వస్తే యాప్లోకి వెళ్ళిపోతుంది.
అసిస్టెన్స్లోకి వెళ్ళి అది కదా అది కదా ఇదిగోండి అప్పుడే ఫోన్ వచ్చింది.
టీం కూడా ఉంటుంది.
ఎలా నొక్కితే వాళ్ళ నెంబర్ వస్తుందండి, కాల్ వాళ్ళ లొకేషన్ ఇస్తారు, లొకేషన్ డైరెక్ట్ వెళ్ళిపోవడం చూసుకోవాలి, కాల్ చేయాలి.
టెస్టింగ్కే నొక్కానా రాజు? మ్యాప్లో చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి ఇక్కడ నా పేరు, ఫోన్ నెంబరు, నా సభ్యత్వం ఐడి, ఫోన్ చేయాలంటే ఫోను.
టెస్ట్
అదే ఈ సమస్య తీరిపోయిన తర్వాత ఇది నేను ఒక్కడనే క్లోజ్ కొట్టాలి.
దానికో టీము
ఫోన్లో వచ్చేస్తున్నాయి, ఇంకా మెసేజ్ వెళ్ళినట్టు ఉంది.
ఎప్పుడే అన్నారు
టీము టీం దానికో టీం ఉందని చెప్పండి.
అది కూడా లైన్లో కాదు. నెక్స్ట్ దీనికి ఏంటంటే ఒకవేళ దగ్గరలో ఎవరు రాకపోయినా ఇదిగోండి మనకి ఎమర్జెన్సీ టీమ్ అని పెట్టాము. మెయిన్ హెడ్ ఆయన
మెకానిక్
ఆయనండి.
ఆయన ఆయన చూసుకుంటారు మొత్తం. అంటే పోలీస్ కేసులు కానీ ఏం జరిగినా ఎమర్జెన్సీ టీమ్ అంటే ఏదైనా జరిగినప్పుడు యాక్సిడెంట్లు గట్టా మన వాళ్ళకి ఏమైనా జరిగినా మొత్తాన్ని మనోడే చూసుకుంటాడు. ఏమన్నా అలాగా మొత్తం ఒక టీం ఏర్పాటు చేశాము.
మెకానిక్
ఇందులోనే మెకానిక్ కూడా ఉంటాడు. మన బండి ఎంచేతన్నా ఎక్కడన్నా ఆగిపోతే జస్ట్ కాల్ చేస్తే మెకానిక్ నెంబర్ వచ్చేస్తుంది, మనం ఫోన్ చేసి చేయొచ్చు. అవును, అలా వెళ్ళలేనట్టుంది, ఇంకా అలా ఫోన్ చేస్తారులేండి.
బ్రదర్ మీరు అదే యాప్ లాంచ్ చేస్తున్నారు కదా, అది వన్ బై వన్ డ్రైవర్ కింద వస్తుందా బుకింగ్ చేసినప్పుడు? సేమ్
ఒకరికి వస్తుందండి బుకింగ్ అయితే, రైడ్ అయితే ఒకరికి వస్తుందండి.
లేదు, వన్ బై వన్ ఎవరు
ఫైవ్ seconds అవుతుంది.
Five second five second
ఎందుకంటే నేను ఫైవ్ టెన్ పెడదాం అనుకున్నాను, Customer అలవాటు పడిపోయాడు.
okay okay.
అంటే నొక్కగానే డ్రైవర్ వచ్చేస్తున్నాడు.
వచ్చేయాలి బుకింగ్ ఎమ్మటే యాక్సెప్ట్ కాకపోతే వేరే యాప్లోకి వెళ్ళిపోతాం.
అందుకనే మనం ఫైవ్ సెకండ్స్ పెట్టడం జరుగుతుంది. ఆ ఫైవ్ సెకండ్లో ఒకరిగా ఉంటుంది, చూసుకోవచ్చు, చదువుకోవచ్చు, ఎత్తుకోవచ్చు అన్నమాట. అది నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ మన ప్రెసిడెంట్, సెక్రటరీ ఫోన్ నెంబర్లు కూడా ఇందులోనే ఉంటాయి అన్నమాట. అవి మీ యూనియన్కి సంబంధించి ఏమేమి రాసుకున్నా మొత్తం ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఆటో ఆటో రెండు
టర్మ్స్ అండ్ కండిషన్.
ఓకే, మీ యాప్ లాంచ్ చేసేటప్పుడు మా యూట్యూబ్ సార్,
అన్నా ఒక చిన్న విషయం అన్నా.
బండి బస్సు
అతనికి మీ నెంబర్స్ ఎవరో ఒకరు ఇవ్వండి. మీరు లాంచ్ చేసేటప్పుడు ఏదైనా
ఓకే
ఆటో పక్కన పెట్టి బస్సు వేసుకెళ్దాం.
అతనికి
ఓకే
చెప్పండి మొత్తం.
అన్న లాంచ్ చేస్తాం మా స్టిక్కర్లో బ్యాక్ ఆటో బ్యాక్ సైడ్ కి డ్రైవర్ సీట్ వెనక్కి ఉండేటట్టుగా,
వస్తామన్నా,
ఏంటి ఇది యాపా?
ఎందుకు కస్టమర్ కూర్చున్నాక యాప్ గురించి తెలిసేటట్టు.
అదండి.
బుకింగ్లు పడతాయా?
మనం మనమే చేసుకోవాలండి.
ఇంకొకటి ఊబర్ ఏ విధంగా ఉందో స్టిక్కర్ అలాగా మన యాప్ ఒక స్టిక్కర్ వస్తే ఆ స్టిక్కర్
ఇది యాప్ అన్నది ఎవరు పెట్టుబడి పెడతలేదండి, మాకు మేమే పెట్టుబడి పెట్టుకుంటున్నాం. బయట వాళ్ళు ఎవ్వరు పెట్టుబడి పెడతలేదు, డ్రైవర్లే పెట్టుబడి పెట్టుకుంటున్నారు. ఇగో ఈయన ఆయన ఏరండి,
అలాగే అండి, తప్పకుండా
బాగా చెప్పారు, బాగానే ఉంది. యాప్ లాంచ్ అయిపోయిన తర్వాత ఒక చిన్న రిక్వెస్ట్, మీరు అన్ని పెట్టారు, డ్రైవర్కి పది రూపాయలు సేవింగ్ అనేది పెట్టండి భయ్యా.
ఈయన పెట్టుబడి పెట్టిన ఆయన, ఆయన నేను ఇక ఆయన ఒక ఆయన, నేను ఇంకో ఇద్దరు ఉన్నారు, మేము ఐదుగురు పెట్టుబడి పెడుతున్నాం. అదే బయట ఎవ్వరు కూడా బయట బయట ఎవ్వరికి
అదే ఇన్సెంటివ్ ప్లాన్ ప్లాన్ చేస్తామండి.
ముందు రన్నింగ్ బండి రన్నింగ్ వెళ్ళాక తర్వాత ఇన్సెంటివ్
ఓన్లీ డ్రైవర్లే.
అదే తర్వాత
గురించి ఆలోచించవచ్చు.
ఇన్సెంటివ్ మా ఇన్సూరెన్స్
ముందు మార్కెట్ లో కస్టమర్ మైండ్ లోకి వెళ్ళాలి కదా.
ఇన్సెంటివ్ అంటే ఇక్కడ ఇన్సెంటివ్ అంటే కంపెనీ కాదు, ఇది మనమే
ఆ
ఇన్సెంటివ్ కాదు నేను అనేది,
కాబట్టి
ఇప్పుడు ర్యాపిడో ఫస్ట్ ఇన్సూరెన్స్ ఏం చేస్తుంది, గొర్రెలు చేస్తుంది మనిషి వాడు.
రోజుకి మన
ముందు జన
లాస్ట్ ఏం చేస్తాడు?
ఇప్పుడు మీరు ఒక అకౌంట్ అనేది మెయింటైన్ చేస్తారు మాకు.
పబ్లిక్ లోకి వెళ్ళాలి, అది మెయిన్ కస్టమర్లు.
ఆ అకౌంట్ లో డ్రైవర్ కి రోజుకి ఆటోమేటిక్ డెబిట్ లాగా పది రూపాయలు ఇన్సూ అదే డెబిట్ లాగా సేవింగ్ చేసేటట్టు చూడండి భయ్యా అంటున్నా నేను.
ఇది ఈ మధ్యలోనే అంటే ఆల్రెడీ యాప్ రెడీ అయిపోయింది. రాజమండ్రి తర్వాత మన దగ్గర ఓపెన్
ప్రాబ్లం వస్తే దాన్ని తీసుకొచ్చుకుంటాం.
పది రూపాయలు కానీ పదిహేను కానీ ఇరవై కానీ అదే సేవింగ్ చేసేటట్టు
అది చాలు, అది చాలు నన్ను అడిగితే. పది అంటే టీ తాగినంత ఉండదు.
తేలేదు కదా,
పదుపు పదుపు
చెప్పానా గోపి అన్న
చెప్పండి.
పెద్దోడు లేడు, చిన్నోడు లేడు, చెప్పవా ఎవరిది చెప్పండి చెప్పండి, పర్లేదు.
తేలేదండి, చెప్పండి బాబు,
ఎవరు
చెప్పండి.
డైలీ సేవింగ్ టెన్ రూపీస్
వచ్చేటట్టు పెట్టండి.
వచ్చేటట్టు, అదే సేవింగ్ చేసేటట్టు ఆటో డ్రైవర్ పెట్టండి.
ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్
ఆటోమేటిక్ డెబిట్ అదే మన ఇష్టం కట్టుకునేలా పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు డ్రైవర్ సేవింగ్ చేసుకునేటట్టు పెట్టండి ఆప్షన్.
ఇదిగోండి, మనదైతే ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది.
ఫీచర్స్ బాగా పెట్టారు అసలు, ఎవరు కూడా పెట్టేవాళ్ళు మనం చేస్తా ఉన్నాం కదా, జనాలు దాయలేకపోతున్నారు.
ఇదిగోండి, మన సవారి లాగిన్, ఓటీపీ ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంటుంది.
అన్న డెమోలు మా యూనియన్ ఒకరికి వాట్సాప్లో చేయన్న, మా గ్రూప్లో పెట్టుకుంటాం.
అదే అండి చేస్తాను. ఇది మీకు ఫైల్ కాపీ ఫార్వర్డ్ చేస్తాను.
అతనికి చేసేయండి.
ఇదిగోండి, బుకింగ్ అయితే ఈ రూపంలో వస్తుందండి.
పంపించరా ప్రతాప్, పంపించమాకన్నా నన్ను హ్యాక్ చేసేస్తాడు మిమ్మల్ని.
ఇదిగోండి ఇలా
ఓకే అన్న,
యాక్సెప్ట్ రిజెక్ట్ అలా చూపిస్తుంది.
గ్రూప్ గ్రూప్లో పెట్టి
ఓకే ఓకే, బాగానే ఉందన్న.
గోపి అన్నకి పెడితే గ్రూప్లో పెట్టేస్తాం.
ఇంకా మన స్టిక్కర్స్ కానీ
యాప్ ఎంత తొందరగా మా విజయవాడకు వస్తే మేము కొద్దిగా బాగుపడతాం.
మన సవారీ యాప్ అన్నది
అదే అన్న, డ్రైవర్ అందరూ బాగుపడాలని నా ఉద్దేశంతోనే.
దాని గురించి యాప్ తేడం కారణం కూడా దాని గురించే.
అలా త్వరగా లాంచ్ చేయండి అలా.
కిలోమీటర్ టూ హండ్రెడ్ పది కిలోమీటర్ టూ హండ్రెడ్.
అన్నా.
ఇది మామూలు స్క్రీన్ అండి, ఏమో అంటే మంది ఇగోండి లెక్కేసుకోండి, పది కిలోమీటర్లకి ఎంత వస్తుంది ఎగ్జాక్ట్ చెప్తాను
పదహారు రూపాయలు కిలోమీటర్ ఏమో అండి.
అన్న క్యాన్సిలేషన్ ఫీజు ఎలా అన్న?
చూడండి. క్యాన్సిలేషన్ ఫీజు పది రూపాయలండి, అది కస్టమర్కే పడుతుంది.
పది రూపాయలు
ఇక్కడ కంపెనీలు వేరే కంపెనీలు ఏం చేస్తాయంటే ఓలా కానీ ఊబర్ కానీ ర్యాపిడో కానీ కస్టమర్కి ర్యాపిడో ఏం చేస్తుందంటే మనకు అప్పుడప్పుడు కొన్ని రైళ్ళకి ఇస్తుంది.
ఇవ్వట్లే.
ఎందుకు? సొంతంగా వాడేస్తున్నాడు, కస్టమర్ నొప్పి పడిపోతాడని.
ఇక్కడ అది కూడా ఇవ్వట్లేదు భయ్యా, ఇక్కడ అది కూడా ఇవ్వట్లా.
ఇప్పుడు అంత ర్యాపిడో అంత చేస్తుంది కదండి, ర్యాపిడో లాభాల్లో లేదు, నష్టంలో ఉంది.
అవును,
ఎందుకంత? ఆ కస్టమర్ అని అవును అన్నాడా, మనం ఒక ఐదు నిమిషాలు రైడ్ వస్తా పోతే పది ఇరవై పెంచుతారు.
అడుగు అడుగు నాని అన్న, అడుగు అడుగు, మాట్లాడుకు.
మీరు
కిలోమీటరు
అడిగన్నా, డౌట్ ఉంటే అడిగేసి, ఏమన్నా ఉంటే చెప్తాడు, అడుగు.
ఇక్కడ ర్యాపిడో ఆఫీస్ వాళ్ళు గట్టిగా ప్రశ్నించాల్సిన అవసరం చాలా ఉందండి. ఎందుకంటే మా రాజమండ్రిలో మైనస్ తగ్గించుకునే ఆప్షన్ చాలా పోరాడని తీస్తారు. విజయవాడలో ఉంది, వైజాగ్లో ఉంది.
ఇక్కడ
వైజాగ్లో అంతకి వంద దాటితే ఉంది, మాకు మూడు వందలు దాటితే ఉంది.
నేను ర్యాపిడ్ ఆఫీస్లో ఉన్న కొంచెం క్లోజ్గా ఉన్నాడు.
నూట యాభై చూసానండి.
ఎన్నోసార్లు నేను రిక్వెస్ట్ చాలాసార్లు మెసేజ్ చేశాను.
పైగా
చేస్తే మేము పై వాళ్ళకి మెయిల్ పెట్టామండి, మా చేతుల్లో లేదు, అది ఇండియా వైడ్గా ఉంది అని చెప్తున్నారు అన్నమాట.
ఇండియా వైడ్గా లేదండి.
తీసేయచ్చు అంట, నా తీసేస్తున్నారు.
మీకు మినిమం ఎంత అండి ఇక్కడ?
Minimum base charge thirty rupees, kilometre పద్నాలుగు రూపాయలు.
kilometre
మీకు మిని ఎంత వస్తుందండి?
నలభై ఐదు కిలోమీటర్ కిలోమీటర్ మనమేమో ఆశతో యాభై చెప్తాం.
కిలోమీటర్లు
కిలోమీటర్ దాటితే లేదు నలభై ఐదు. అది కూడా ఈ మధ్యలో చేశారు. ఇంతకుముందు ముప్పై ఆరు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, మూడు వందల మీటర్లు, నాలుగు వందల మీటర్లు,
మూడు వందల మీటర్లు
ముప్పై మూడు.
ఇంతకుముందు ఇప్పుడు ఫార్టీ ఫైవ్.
ఇంతకుముందు ఇప్పుడు నలభై ఐదు చేశారు మినిమం. అప్ టు వన్ కిలోమీటర్ నలభై ఐదు.
ఇప్పుడు నలభై ఐదా? మొన్న యాభై ఐదు రూపాయలండి మినిమం ర్యాపిడో.
లేదు ర్యాపిడోనే ఊబర్ నలభై ఐదు, ఫస్ట్ డెబ్బై ఐదు ఉండేది, ఇప్పుడు నలభై ఐదు చేస్తే ఊబర్ వాడిని ఫాలో అయ్యి ఇప్పుడు ర్యాపిడో కూడా నలభై ఐదు చేశాడు మినిమం ఛార్జ్. ఇప్పుడు వన్ పాయింట్ త్రీ డ్రాపింగ్ అనుకో నలభై ఎనిమిది రూపాయలు, నలభై ఎనిమిది రూపాయలు, మూడు రూపాయలు ఎక్కువ వస్తుంది.
వంద మీటర్లకు ఒక రూపాయి.
పక్కనే.
సరదా పడితే మీకు అంత దండం పెడతా అన్న,
నాకు లేదన్న.
అదే పనిలో ఉన్నారండి.
ఇప్పుడు నలభై ఐదు రూపాయలు, ఇప్పుడు నలభై ఐదు రూపాయలు చేశాను.
వెంటనే లాక్ చేయి.
నాలుగు రోజుల నుంచి అన్న ఇది వచ్చింది, నాలుగు రోజుల నుంచి నలభై ఐదు రూపాయలు.
Demo screen night fifty percent extra.
బాగుంది రేటు.
ఆయన నైట్ వేస్తాడు కాబట్టి ఆయన నైట్ తప్ప పగలేదు.
నైట్ డ్రైవర్
రెహమాన్ భాయ్ హాత్ నికాలో.
ఏమో ఇచ్చారు కదా మనకి, ఆ వీడియో అడుగుతున్నారు, వీడియో చేయలేదు కదా.
నన్నుది బాగా
గోపి అన్న యూట్యూబ్లో పెడతాడు, వస్తుంది ఆగు, లేకపోతే నువ్వు కూడా నుంచో గోపి అన్న పక్కకి.
అదే చెప్పాను, ఫార్వర్డ్ చేసి వాయిస్ మెసేజ్ పెడతాను.
మా అది చెప్పా, మా వాడి నెంబర్కి అయితే ఫోన్ చేసి మెసేజ్ పెట్టండి, మీరు పెట్టండి.
నెంబర్ ఇచ్చాను బ్రదర్కి, నెంబర్ ఇచ్చాను, వాట్సాప్ చేస్తాడు.
ఇక మేము మీకు చెప్పే బాధ లేకుండా మేము గ్రూప్లో పెట్టుకొని అందరికీ ఎక్స్ప్లెయిన్ మేము చేస్తుంటాం.
వీళ్ళిద్దరు హెడ్ మా యూనియన్కి,
ఎవరండి?
గోపి అన్న రవి అన్న.
ఓకే ఓకే.
అన్నా మీరు త్వరగా లాంచ్ చేస్తే రెండు వేల మంది రెడీగా ఉన్నారు డ్రైవర్లు.
అలాగే ప్లే స్టోర్ డ్రైవర్లు అయితే
రెండు వేల మంది ఉన్న వాళ్ళందరూ వస్తారు.
డెవలప్ అవ్వాలంటే అక్కడ
కాదన్న,
డ్రైవర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంది.
ఆన్లైన్
అది కాదండి,
లేదన్నా లేదన్నా రాలేదంట, రాలేదంట.
తీసుకెళ్ళడానికి చెయ్యాలి.
అంటే పాంప్లెట్స్ పాంప్లెట్స్
చెప్పాను కాదు యూనిటీ ఉండదని చెప్పేసి జెన్యున్గా యూనిటీ ఉండదు.
స్టిక్కర్లే ఇస్తా ఉన్నా.
చూడడానికి ఎనిమిది వందల మంది ఉన్నారు గ్రూప్ లో.
అంటే మనమే ఇంకా అప్డేట్ చేయదు.
నేను ఎన్నిసార్లు ఊబర్లో పది రూపాయలు కిలోమీటర్ రేట్ ఇచ్చినప్పుడు ఆపేయండి భయ్యా, ఆపేయండి, రెండు యాప్లన్నీ కోరుకోమంటే నా మాట ఒక్కళ్ళు వెళ్ళా.
ఇప్పుడు ర్యాపిడోకి మనం ఎలా చేసుకున్నాం చూడు, స్టిక్కర్ వేసి కస్టమర్ ఎక్కినా సరే అమ్మా ఇది కన్నా ఇది బుక్ చేసుకోండి అమ్మా, రేపు ఫేవర్ గా ఉంటామని మనం చెప్పుకోవడమే.
బిజినెస్ కనుక బాగా రన్ అయితే సపోర్ట్ చేస్తామన్నా, కానీ మీరు అంతా అయిపోయిన తర్వాత ఆటో డ్రైవర్లకి కొద్దిగా చొక్కాలు అనేది ఇవ్వండి. చొక్కాలు
అవన్నీ తర్వాతలయ్యా బాబు, అవన్నీ
స్టీఫెన్ బాబాయ్ కోరికలు ఎక్కువ.
డెవలప్మెంట్ అయిన తర్వాత రా చెప్పేది. యాప్ యాప్ లోగో మీద మీ పబ్లిసిటీ కోసమే నేను
మా స్టీఫెన్.
మీకు ఇంట్లో సామాన్లుగా
చెప్పేది ఇది.
ఓకే ఏమండి
కొనేస్తారు ఉండు. ఓన్లీ మన డ్రైవర్ కష్టాలు తెలుసుకోవడానికి ఆయన డ్రైవర్
అలా కాదండి, అలా కాదు.
కంపెనీ తరపు నుంచి అనుకుంటున్నాడు, కంపెనీ తరపు నుంచి అనుకుంటున్నాడు.
ఆటో డ్రైవర్ తెలుసుకొని కానీ సరదాగా
ఆటో వాడు అనిపించుకున్నాను.
ఉండాలంటే ఈ యాప్ అనేది కొంతమంది తెలియాలి కదా.
ఏసీపీలో కూడా
అదే
ఎక్కువ పాంప్లెట్స్ అయ్యి పెట్టుకుంటే తగ్గుతుంది.
అనేది. ఇదిగో ఈ చూడు, ఆటో డ్రైవర్లు చొక్కా లేదు, ఏమి లేదు, ఏం ఆటో డ్రైవర్లు
ఆడ ఆడపిల్ల తండ్రి ఆడికి ఇంకా ఎక్కువ అంటే చాలా కష్టాలు చెప్తాడు.
బాబు మీటింగ్ ఐదు ఐదు ఆరు అందరూ వేస్తారులే కానీ
డ్రైవర్
సరేనా?
సరే ఓకే బ్రదర్,
ఒక మాట చెప్తాను,
ఆగు, ఆగు,
వినండి వినండి ఒకసారి.
మన ప్లానింగ్ చెప్తానండి. ఫస్ట్ మా రాజమండ్రి ఎలా స్టార్ట్ చేస్తామనేది చెప్తాము. మెయిన్గా మేము యాప్ లాంచ్ ముందు పర్మిషన్ అన్నీ తీసుకొని యాప్ లాంచ్ చేస్తాం. లాంచ్ చేసి ఆ పర్మిషన్ తీసుకున్న టైంలో విజయవాడ కూడా అడుగుతాం. విజయవాడ, వైజాగ్ కూడా వైజాగ్ కూడా రోజు చూసి వెళ్తామండి అక్కడికి.